నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి తాజాగా ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఒక లేటెస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో అందుకు సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఊహించని శుభవార్త చెప్పారు. సో ఇప్పటివరకు ఎన్ని జిల్లాల్లో డబ్బులు జమ అయ్యాయి, ఇక రేపు ఎల్లుండి ఏ జిల్లాలో డబ్బులు పడతాయి, దాంతోపాటు మనకు పెంచిన ఆసరా పెన్షన్లకు సంబంధించి సో ముందుగా వీరికి అయితే డబ్బులు అయితే జమ చేయబోతున్నారట ఈ జిల్లాలకు సంబంధించి. పెన్షన్లకు సంబంధించి చూసుకున్నట్లయితే చాలామందికి రెండు మూడు నెలల పెన్షన్ రాలేదు కదా, ఇందుకు సంబంధించి కూడా ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. పెన్షన్లు పెంచుతామన్నారు కదా, అది పెంచిన తర్వాత ఏ తేదీ నుంచి మనకు మనకు డబ్బులు అనేది మన చేతికి అందుతాయి, ఇందుకు సంబంధించి ప్రభుత్వం ఈ నెలలో కొన్ని మార్పులు అయితే తీసుకురావడం జరిగింది. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని ఎండ్ వరకు చూడడానికి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మొదటిసారి కనుక ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయకుండా వీడియోలోకి తెలుపుదామండి మనం. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటివరకు మొదటి విడత పెన్షన్ డబ్బులు అనేది రిలీజ్ చేశారు కదా, రెండు వేల పదహారు రూపాయలు, నాలుగు వేల పదహారు రూపాయలు. ఇందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు మొదటి విడతలు వచ్చేసి నారాయణపేట, వనపర్తి, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, ఆదిలాబాదు, కొమరంభీం, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, సంగారెడ్డి, మెదక్, సిద్దిపేట, జగిత్యాల, కరీంనగర్, పెద్దపల్లి, రాజన్న సిరిసిల్ల జిల్లాలతో పాటు తెలంగాణలో ఈరోజు మరికొన్ని జిల్లాలకు అనగా నల్గొండ జిల్లాకు సంబంధించి రెండో విడత రిలీజ్ కావడం జరిగిందనమాట. ఇది ట్రెజరీ శాఖ నుంచి రావడం జరిగింది కాబట్టి మొత్తానికి ఈరోజు బ్యాంకులకు వెళ్ళి వాళ్ళు పోస్ట్ ఆఫీస్లో పోస్ట్ మ్యాన్ డ్రా చేసుకొని వచ్చి మనకు రేపు ఎల్లుండి అనేది పంపిణీ అయితే చేయబోతున్నారండి. ఈ ఒకటో తేదీ రాగానే తెలుగు రాష్ట్రాల్లో చాలామంది ఏదైతే పెన్షన్లు మనీ కోసం అయితే ఎదురు చూస్తున్నారు కదా, అయితే ఏపీలో సేమ్ అదే విధంగా హైలైట్ చేసి ఒక పండుగలు నిర్వహిస్తున్నారు చంద్రబాబు నాయుడు. ఇప్పుడు తెలంగాణలో మాత్రం ఆ పెన్షన్లు అనేది అలా పండుగలాగా ఇవ్వడం లేదు, సైలెంట్గా ఇస్తున్నారు. అందుకు బలమైన కారణం కూడా ఉంది. కాంగ్రెస్ పార్టీ తాము అధికారంలోకి వస్తే వృద్ధులకు ఇచ్చేటువంటి రెండు వేలు నాలుగు వేలు చేస్తామని, నాలుగు వేల రూపాయలు దివ్యాంగులకు ఆరు వేల రూపాయలు పెంచుతామని చెప్పారు. కానీ అలా చేయకపోవడంతో కార్యక్రమం సైలెంట్గా ఉందని చెప్పేసి తెలుస్తుంది. సో తెలంగాణలో ప్రతి నెల కూడా పెన్షన్ ఇచ్చేటువంటి సమయంలో చాలామందికి వేలిముద్రలు పడట్లేదు, ఈ ఆ యంత్రం వేలిముద్రలు ముద్రాన్ని గుర్తించట్లేదు అని చెప్పేసి వారికి పెన్షన్ మిస్ అవుతుందని చెప్పేసి తర్వాత వారు ఆఫీసుల చుట్టూ తిరగాల్సి వస్తుంది. ప్రభుత్వం పెద్దల దృష్టికి అయితే వెళ్ళింది. వేలిముద్రలు ఒకవేళ పడలేదా అనే ప్రశ్నలు సిబ్బంది రకరకాల సమాధానాలు చెప్తున్నారు కాబట్టి యంత్రాలు సరిగా పనిచేయడం లేదని, ఈ రకంగా సిగ్నల్ సరిగా రావడం లేదని, సర్వర్ పనిచేయడం లేదని ఎన్నో కారణాలు చెప్తున్నారు. చివరకు పెన్షన్ సమస్యతో బాధపడుతూ మాత్రం చాలా మంది లబ్ధిదారులే కాబట్టి అందుకు ప్రభుత్వం వేలిముద్రలు సమస్యకు చెక్ పెట్టే నిర్ణయం తీసుకుందనమాట. ఒకవేళ మీకు కనుక పెన్షన్లు అనేది వేలిముద్రలు పడకపోతే తీసుకునేటప్పుడు అప్పుడు ఏం చేస్తారంటే పంచాయతీ కార్యదర్శి తన వేలిముద్ర ద్వారా పూర్తి స్థాయిలో ఎవరికెవరు పడలేదు అని చెప్పేసి డబ్బులు అనేది నేరుగా ఇస్తారు. వెంటనే పని పూర్తవుతుంది. అలాగే మంచానికి పరిమితం వాళ్ళు కూడా ఇల్లు వదిలి రాలేని వృద్ధులకు కూడా పంచాయతీ కార్యదర్శి వేలిముద్రలు వేసి ఇలా ప్రభుత్వం కొత్త నిబంధనలు అయితే తీసుకురావడం జరిగింది, నిర్ణయం అయితే తీసుకొచ్చింది. ఇందుకు సంబంధించి సెర్ప్ ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగింది. సో అందువల్ల వేలిముద్రలు పడని వారికి టెన్షన్ లేకుండా పోయిందనమాట. గుడ్ న్యూస్ చెప్పారు. తెలంగాణ ప్రజలకు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నారు. ఎన్నికల హామీలను అమలు చేసేందుకు రేవంత్ సర్కారు సిద్ధమైంది. ఈ మేరకు న్యూ ఇయర్ ఆరంభంలోనే వారి ఖాతాలో డబ్బులు అయితే జమ చేసేందుకు డబ్బులు వేయనున్నారనమాట. తెలంగాణ ప్రజలకు రేవంత్ సర్కారు నూతన సంవత్సరం కానుకగా అందించేందుకు సిద్ధమైందనమాట. సో మొత్తం మీద కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిన వెంటనే నుండి ఎదురు చూస్తున్నటువంటి పథకానికి సంబంధించి ప్రారంభించేందుకు కసరత్తు అయితే చేస్తున్నట్లు సమాచారం. సో ఇటీవల కాలంలో పూర్తి స్థాయిలో కూడా ఎన్నికల హామీలో భాగంగా మంత్రి సీతక్క కూడా తెలియజేసింది. సెప్టెంబర్ ఏడు తారీఖు నుంచి ఈ పథకాన్ని చేయూత పెన్షన్గా మార్చబోతున్నట్లు, ఆ తర్వాత మనకు నేరు కానుకగా అంటే జనవరిలో అయితే పెన్షన్లు అయితే ఇవ్వనున్నారని చెప్పేసి ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. ఇది పెన్షన్లకు సంబంధించినటువంటి తాజా సమాచారం. కొత్త పెన్షన్లకు సంబంధించి చూసుకున్నట్లయితే ప్రస్తుతానికైతే ప్రభుత్వం పాత పెన్షన్ ఇచ్చిన తర్వాత కొత్త పెన్షన్లు చేయడానికి ఛాన్సెస్ ఉంది. కానీ అసెంబ్లీ బడ్జెట్ సమావేశంలో మాట్లాడే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లు తెలుస్తుంది. దీనిపైన పూర్తి స్థాయిలో కూడా చాలామందికి రెండు నెలల పెన్షన్ రాక ఇలా వేలిముద్రలు పడక కొంతమంది ఉన్నారు. సో అటువంటి వారికి కూడా ప్రభుత్వం ఇప్పటివరకైతే పెండింగ్లో పెట్టింది. మరి జనవరి కానుకగా ఇచ్చే ఛాన్స్ ఉన్నట్లు కూడా ఒక అప్డేట్ అయితే వస్తుంది. మొత్తానికి పెన్షన్లకు దాంతోపాటు ఈ నెలలోనే మన ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి గైడ్లైన్స్ ఎవరెవరు ఎంపిక అనేది ఉండబోతుంది. ఎందుకంటే డిసెంబర్ అనేది వస్తుంది, ఈరోజు ముగిసిందంటే కాబట్టి ఈ నెల అయిపోయినట్లే. సో మొత్తం మీద అయితే తెలంగాణలో కొన్ని పథకాలకు ప్రారంభం అయితే కావడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లు తెలుస్తుంది.